వాళ్ళు మా పెళ్ళిళ్ళల్లో ఎక్కువ కనిపించరు, మా బంధువుల పెళ్ళిళ్ళల్లో ఎక్కువ కనిపించరు, ఏదైనా హ్యాపీ అకేషన్స్లో కనిపించరు. ఎప్పుడు చూసినా త్యాగపూరితమైన జీవితం వారు జీవిస్తున్నారు. 30-40 సంవత్సరాల క్రితం సమ్మర్ హాలిడేస్కి మేము మా తాతయ్య వాళ్ళ ఊరు 100 ఎకరాల భూమిలో ఆటలు కాదు, రాత్రి 1 గంట దా సమయంలో ఒక అద్భుతమైన విషయాన్ని గమనించేవాడిని నేను. వస్తుందా సమ్మర్ హాలిడేస్లో ఆదివారం ఆరాధనకి రేపు పొద్దున 9 గంటలకి మేము అందరము ఆరాధనకి రెడీ అయ్యి రాకముందే అందరికంటే ముందు పాస్టర్ జఫన్యా శాస్త్రి గారు చాలా చిన్న పిల్లవాడు, దాదాపు 4000 మంది సంఘ కాపరులు వారి గృహప్రవేశం అదేవిధంగా ఆలయ ప్రతిష్ఠ జరిగితే మమ్మల్ని ఆహ్వానించారు. మార్నింగ్ 9 o'clockకి 9-9:30 టైంకి ఒక 1000-1500 మంది ఆ మీటింగ్లో హాజరయ్యారు. అసలు నేను ఆశ్చర్యపోయాను.
యాక్చువల్గా నేను ఆ పాట చేసినది అసలు రిథమ్ ఉండకూడదనే ఉద్దేశంతో చేశాను. 24 పెద్దల చేతులు కూడా వీణలు పెట్టాను, ఒకటి చేతిలో తబలా జాస్ పెట్టవచ్చు కదా నేను ప్రార్థన చేసిన. నాకు 2-3 హామీలు ఇవ్వాలి మీరు. ఒక చిన్న తమాషా కథ కొన్ని వందల చోట్ల చెప్పాను, మీకు కూడా చెప్తాను. ఏసన్న గారు సభలో చెప్తుంటే విన్నాను నేను. హల్లెలూయా చెప్పకుండా ఉండలేని ఒక తల్లి హల్లెలూయలు నిషేధించిన చర్చికి పోయిందంటే ఒక సండే పొరపాటున.
చాలా చిన్న వయస్కురాలు అయినా ఒక గొప్ప దైవ సేవకుని యొక్క సతీమణిగా ఈరోజు ఎంత అద్భుతంగా మాట్లాడింది. నాకు ఇప్పుడు ఆ రోజుల్లో తను ఎట తిరిగేది మా ఇంటి ముందు, మా ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే నేను చూసి అప్పటి లోయేనా అని నేను మనసులో సంబరపడిపోతున్నా. ఎంత గొప్ప స్థితికి దేవుడు వారిని ఆత్మీయంగా ఎదిగింపజేశాడు, ఎంతమందికి ఆశీర్వాదకరంగా చేశాడు చూసారా. దేవుడు మన ఎడల కలిగి ఉన్న ప్రణాళికలు, ఆయన ఆలోచనలు మన హృదయ ఆలోచనలకు అర్థం కావు, మన మెదడుకు అర్థం కావు అని బైబిల్లో చెప్పబడింది. తన యొక్క యవన జీవితంలో యవన దంపతులుగా వీరు నిజంగా చూస్తే వారు నిజంగా భార్య భర్తలుగా కలిసి మేము చూసిన దానికంటే పాస్టర్ పాస్టర్ అమ్మగా చూసిందే ఎక్కువ. ఎప్పుడు చూసినా ఏదో ఒక మీటింగ్లో కనిపిస్తారు తప్ప వాళ్ళు మా పెళ్ళిళ్ళల్లో ఎక్కువ కనిపించరు, మా బంధువుల పెళ్ళిళ్ళల్లో ఎక్కువ కనిపించరు, ఏదైనా హ్యాపీ అకేషన్స్లో కనిపించరు. ఒకవేళ వచ్చినా తన ఒక్కతి వస్తుంది, చెప్పి ఏడి అని అంటే మీటింగ్స్ ఉన్నాయన్నా అంటది. ఎప్పుడు చూసినా త్యాగపూరితమైన జీవితం వారు జీవిస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప త్యాగం అది. వారు ఇక్కడ ఉన్నారని చెప్పడం కాదు, నిజంగా చెప్తున్నా, వారు చాలా దేవుని కొరకు అద్భుతంగా వాడబడుతున్న ఒక జంట. నాకు నా చిన్నమ్మ కొడుకుని నేను చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా నేను.
మాకు రిలేటివ్ అని చెప్పడానికి. అయితే ఆత్మీయంగా చాలా, నేను వయసులో పెద్దవాడినే కావచ్చు కానీ తను నాకంటే చిన్నవాడే. తను కూడా చిన్నప్పటి నుంచి మేము అసలు యాక్చువల్గా ఒక విషయం చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఒక 30-40 సంవత్సరాల క్రితం సమ్మర్ హాలిడేస్కి మేము మా తాతయ్య వాళ్ళ ఊరు 100 ఎకరాల భూమిలో ఒక 4-5 ఫ్యామిలీలు మా తాత వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి అక్కడ. వీళ్ళ తాతయ్య జాన్ తాతయ్య, జాన్ రెవరెండ్ జాన్ గారు, వాళ్ళ తాతయ్య కూడా రెవరెండ్ జాన్ గారే. ఎందుకంటే మేనమామ కూతుర్ని చేసుకున్నాడు మన జఫన్యా శాస్త్రి పాస్టర్ గారు. మమ్మల్ని అందరినీ సమ్మర్ హాలిడేస్కి మీరు అందరు రండి గూడెం పోదాం, గూడెం అంటే అబ్రహాం తోట అనగానే మేము ఆ టైంలో హాలిడేస్కి మేము అందరం పోయేవాళ్ళం. చిన్న చిన్న మామూలు ఆటలు కాదు, రాత్రి 1 గంట దాకా 12 గంటల దాకా నిద్రపోకుండా ఆటలు ఆడుకునే వాళ్ళం. ఆ సమయంలో ఒక అద్భుతమైన విషయాన్ని గమనించేవాడిని నేను. ఏంటంటే ఆదివారం వస్తుంది కదా సమ్మర్ హాలిడేస్లో, ఆదివారం ఆరాధనకి రేపు పొద్దున 9 గంటలకి ఆరాధనకి అందరూ వచ్చేయాలని మా తాతయ్య జాన్ తాతయ్య చెప్తుండే. మేము అందరము ఆరాధనకి రెడీ అయ్యి రాకముందే అందరికంటే ముందు పాస్టర్ జఫన్యా శాస్త్రి గారు చాలా చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు అందరికంటే ముందు డ్రమ్ము డోలకో ఏదుంటే అది తీసుకొని మేము అందరం రాకముందే పాటలు స్టార్ట్ చేసేవాడు. ఓ పాడుతూనే ఉండేవాడు. అది పాటలు స్టార్ట్ చేసాడు, మనం రెడీయే కాలేదని మేము గబగబ ఊరికేవాళ్ళం. అట్లా చిన్నప్పటి నుండి కూడా దేవుణ్ణి స్తుతించడంలో, దేవుని కార్యాల ఎడల, ఆరాధన ఎడల తనకు అద్భుతమైన ఆసక్తి ఉండేది. నేను రాబోయే రోజుల్లో ఇంత గొప్ప సేవకుడు అవుతాడని మేము ఎవరు ఊహించలే అప్పట్లో. ఎంత గొప్పగా దేవుడు వాడుకుంటున్నాడు చూశారా. 3500 మందికి పైగా దాదాపు 4000 మంది సంఘ కాపరులు వివిధ జిల్లాలలో, రాష్ట్రాలలో, రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది దైవ సేవకుల ఉద్యమం, ప్రార్థన ఉద్యమాన్ని వారు నడిపిస్తున్నారని చెప్పడానికి ఎంతో సంతోషపడుతున్నాం. మొన్న రీసెంట్గా వారి యొక్క పోయిన నెల జూలై 17వ తారీఖు రోజు వారి ఆలయ ఎక్స్టెన్షన్ యొక్క ప్రతిష్ట జరిగింది. వారి గృహప్రవేశం, అదేవిధంగా ఆలయ ప్రతిష్ట జరిగితే మమ్మల్ని ఆహ్వానించారు. మార్నింగ్ 9 o'clockకి, 9-9:30 టైంకి ఒక 1000-1500 మంది ఆ మీటింగ్లో హాజరయ్యారు. అసలు నేను ఆశ్చర్యపోయాను, ఇంతమందిని ఎట్లా రప్పించాడు అబ్బా ఇంత తొందరగా, ఇంత పొద్దున్నే అని. అండ్ డిసిప్లిన్, అద్భుతమైన డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారు అందరు. మేము పోయి చూసే వరకు 1500 మంది నిలబడి ఉన్నారు అక్కడ రెడీగా. కళ్ళారా మేము వారి యొక్క పరిచర్యను చూసి దేవుణ్ణి ఎంతో స్తుతించాం, మహిమపరిచాము. ఈ 3వ సంవత్సరపు 3వ వార్షికోత్సవం జరపడానికి మేము ఇట్లా నిర్ణయించామని తనకు చెప్పగానే ఎంతమంది వస్తారు ఏంటి ఏ క్వశ్చన్స్ వేయకుండా ఓకే నేను వస్తాను, మీ మధ్య పరిచర్య చేయడం నాకు ఎంతో సంతోషం అని నాకు వెంటనే మాట ఇచ్చి 3 నెలల క్రితం ఏప్రిల్లో మాట్లాడాను తనతో.
అనుకున్నది అనుకున్నట్టుగా. ఇంకొక అద్భుతమైన విషయం విన్న తన గురించి ఏంటంటే, ఎవరికైనా నేను వస్తా అని మాట ఇచ్చి మళ్ళీ హ్యాండ్ ఇచ్చుడు తన జన్మలో తెలియదు.
నన్ను ప్రేమతో ఈ పరిచర్యకు ఆహ్వానించినటువంటి దైవజనులు shakeena fellowship ద్వారా సంఘ పరిచర్యను ఆరంభించి నేడు 3వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న డాక్టర్ ఇషాకర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. It's my joy and privilege to have a wonderful quality time of fellowship here with God's generals this morning. అయితే మరి మేము పైన కూర్చున్నాం, మీరు కింద కూర్చున్నారు అనే వ్యత్యాసం ఏమీ లేదు. ఈ పూట ధూపం వేయుటకు జెకర్యా కొంతునొచ్చినట్లు మీతో ముచ్చటించుటకు నాకు వంతొచ్చింది. కాబట్టి ఇటు మళ్ళీ కూర్చోవలసిన అవసరం ఏర్పడింది. ఇది ఒక పెద్ద ఆధిక్యతగానో ఘనతగానో భావించటం లేదు, బాధ్యతగానే భావిస్తాను. రాత్రి 11 గంటల వరకు ఏలూరు దగ్గర జగన్నాథపురం అనే చోట మాట్లాడుతూ ఉన్నాను. ముగించుకొని 11:30 కల్లా వచ్చి చాలా సంవత్సరాల తర్వాత బస్సు ఎక్కాను. యాక్చువల్గా నేను బస్సు అసలు ప్రిఫర్ చేయను. ఒక వోల్వో బస్సు ఇక్కడ పెట్టి పక్కన ప్యాసింజర్ ట్రైన్ పెడితే ప్యాసింజర్ ట్రైన్ ఎక్కుతా. నాకు రైలుకు అంత అలవాటు పడ్డ జీవితం. ఇక తప్పలేదు, సికింద్రాబాద్లో దిగి మళ్ళీ వనస్థలిపురం దాకా వచ్చేది ఎందుకులే, ఇక్కడ దిగితే కొంచెం సులువుగా ఉంటుంది అనుకున్నాం. కానీ ఇది కూడా స్తోత్రం. యాక్చువల్గా నేను ఆ పాట చేసినది అసలు రిథమ్ ఉండకూడదనే ఉద్దేశంతో చేశాను. దానికి కూడా పెద్ద సాక్ష్యం ఉన్నది. ప్రభు ఒకరోజు నాతో మాట్లాడారు. 24 పెద్దల చేతులు కూడా వీణలు పెట్టాను, ఒకటి చేతిలో తబలా జాస్ పెట్టవచ్చు కదా నేను ప్రార్థన చేసిన. All simply string instruments, I don't have some rhythm instrument అని ప్రభు అన్నాడు. అవి భూమి మీదనే ఉంటారా, ఈడు ఉండవు అన్నాడు. పరలోకపు ఆరాధనలో నాన్ స్టాప్గా యుగ యుగముల నుండి జరుగుతున్న అద్భుతమైన పాటలలో, సంకీర్తనలలో దరువు లేకుండా చేసిండు దేవుడు చూడరాదు. ఆ రిథమ్ కూడా స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్స్లోనే వస్తుంది. అదేగా ఇదంతా కూడా మా మ్యూజిక్ డైరెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేసి, నాన్న అసలు రిథమ్ పెట్టొద్దురా, స్ట్రింగ్స్ మీద నడపాలి ఈ పాటకని చెప్పి పెట్టి చేసిన. అది మనసులో పెట్టుకొని స్వరకల్పన చేసి అంత సిద్ధం చేసి చేస్తే వాడికి బలహీనపడి అన్న కొంచెం ఉన్న సపోర్ట్ లేకపోతే ఎక్కదన్నాను ఏమనబాకని పెట్టేశాడు. ఏదేమైనా మంచి డెడికేటెడ్ బిడ్డల్ని ప్రభు నాకు ఇచ్చాడు. వారితో అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ సాహిత్యాన్ని, అభిషేకాన్ని ప్రజల్లోకి పంపడానికి ప్రతి సంవత్సరం ప్రయత్నం చేస్తున్నాను. మనకు విధులు అపారం, నిధులు స్వల్పం.
అయినా ప్రభు కృపలో కార్యాలు చేయగలుగుతున్నాం. ఇప్పుడు 12 గంటలు అయినది. అన్న నేను కలిసి మాట్లాడుకున్నప్పుడు 12:30కంతా మార్నింగ్ సెషన్ ముగించేద్దాం అనుకున్నాం. వర్షం రావటం, ఏర్పాట్లు ఆలస్యం అవటం, ఈ ఏర్పాట్ల కంటే వర్షం కంటే దైవజనులు కొందరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఖాళీలు పూరించవలెను. కనుక మరి కొద్దిసేపు వాక్యం ధ్యానించుకుందామంటారా? ఏమంటలేరు కదా. నాకు 2-3 హామీలు ఇవ్వాలి మీరు. ఒకటి, సెల్ ఫోన్స్ అన్నీ బంద్ చేయాలి. నాకు కూడా ఇచ్చిండు దేవుడు ఫోన్, ఇది కూడా బంద్ చేసి పెట్టినా. సైలెంట్లో పెట్టడమో, స్విచ్ ఆఫ్ చేయటమో. 2, మీరు మౌనంగా శ్మశాన నిశ్శబ్దాన్ని మెయింటైన్ చేయకుండా వాక్యముతో ఏకీభిస్తూ అవును అంటూ ఆమేనంటూ నాతో కలిసి రావాలి. 3, ముగింపు ప్రార్థనలో నాకే మాట ఇవ్వక్కర్లేదు కదా, ఒక స్పష్టమైన తీర్మానంతో దేవునికి మాట ఇవ్వాలి. ఈ 3 ఒప్పుకుంటే మీరు ఒకసారి ఆమేన్ అనండి. హల్లెలూయా. 12:30 కల్లా ముగిద్దాం అనుకున్నాం, మరి కొంచెం ఆలస్యమైంది కాబట్టి 1 గంట దాకా పోదాం అనుకుంటున్నాం. పర్వాలేదా? మనస్ఫూర్తిగా చెప్పిందే కదా. పొరపాటున 1:30 అయితే కొడతారా నన్ను? ఈ వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఇందులో మళ్ళీ ముఠాలు విడిపోవడాలు దరిద్రమంతా నశించునుగాక. ఉన్నది ఈడ్చి కొడితే 100 మంది, మనం గట్టిగా అవుననపోతే ఆమె అనపోతే మరి ఇంకెవడు కలుతాడు మనతో? కొత్తగా యేసు రక్తం చేయం. అందరు కలిసి ఒక శక్తివంతమైన స్తోత్రం చెప్పండి. స్తోత్రం చెప్పడానికి ఏమైనా నిషేధాజ్ఞలు ఉన్న ప్రాంతంలో ఉన్నామో కొంపతీసి కానీ మనం మరి ఏమిటి సార్ దర్జాగా స్తోత్రం చెప్పేదానికి? ఆ నామము గురించి ప్రకటించకూడదు, మాట్లాడకూడదని చెప్పితే కూడా మాట్లాడి జైలు పాలే దెబ్బలు తిని ఎన్నో శ్రమలు పడ్డారు కదా అపోస్తలులు. స్తుతించకపోతే కుదరదని చెబుతున్న కూటంలో కూడా స్తుతించకపోవడం అన్యాయానికి పరాకాష్ఠ. అంచేత మనందరం ఇక జఫన్యాతో ఉన్న సావే ఇది అట్లనో అడుగుతాడు, అడిగినప్పుడు చెప్దామని స్తోత్రాలు దాచుకోకండి, ధారాళంగా స్వేచ్ఛంగా చెబుదామండి. హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దైవజనులారా, సుదీర్ఘంగా మాట్లాడాలని తాపత్రయం కాదు, కానీ దేవుని ఆత్మ నన్ను రేపుతున్న కారణంగా, దేవుని ఆత్మ నన్ను ఒత్తిడి చేస్తున్న కారణంగా ఈ మాటను మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. మళ్ళీ ఆమె అనపోవటమే కరెక్ట్. అసలు మంచి మంచి వాళ్ళందరూ కూడా మౌన మునీశ్వరులు పోగుపడ్డారు. దేవునికి స్తోత్రం. ఒక చిన్న తమాషా కథ కొన్ని వందల చోట్ల చెప్పాను, మీకు కూడా చెప్తాను. ఏసన్న గారు సభలో చెప్తుంటే విన్నాను నేను. హల్లెలూయా చెప్పకుండా ఉండలేని ఒక తల్లి హల్లెలూయలు నిషేధించిన చర్చికి పోయిందంటే ఒక సండే పొరపాటున. పిల్లగాళ్ళకు ఊరు పోయి ఇక ఎక్కడికైనా చర్చి పెద్దగా ఉందని అందులో చొరబడింది. అక్కడ హల్లెలూయా ఏమకేం తెలుసు, ఆ పాస్టర్ గారు గంభీర వదనముతో దేవుడు మానవులను రక్షించుటకు పరమును విడి భూమి మీదికి వచ్చెను అన్నాడంట. అనగానే హల్లెలూయా అందంటే, ఏ ఎవరది? అరుపులు కేకలకి నిషేధం, మర్యాదగా డీసెంట్ దాని official church, decent people will come here. ఇంకొకసారి అట్లాంటి మాట్లాడుకోదా, ఈడెవడు వీడు హల్లెలూయా చెప్తే తిడుతున్నాను అనుకున్నది ముసలాం, ఆమెకేం తెలియదు కదా. ఆయన చనిపోవడం కదా, మూడవ నాడు తిరిగి లేచానంటే హల్లెలూయా అందట. రెడీకి సంఘ పెద్దలు ఉన్నారు, చేతిలో ఒకటి కాలు ఒకటి పట్టుకొని బయటకు 1 2 3 అని ఇసరడాకుంటే వాళ్ళిద్దరి చేతులలో గాలిలో ఉన్నది మనిషి. ఒక నిమిషం ఆగు బిడ్డ అన్నదట. ఏం అలా చెప్తావా హల్లెలూయా అంటే, ఆగరాదు నువ్వు ఒక నిమిషం అంటే ఆగి అందరు నిశ్శబ్దంగా చూస్తుంటే ఆ దినమున యేసయ్యను కూడా ఒక్క గాడిదే మోసింది. కానీ చెప్పాలా ఇంకా అవసరమా? దెబ్బకేసి పెట్టిరట. ఇప్పుడు ఇక్కడ ఎందుకు చెప్పినవా అంటే అటువంటి గాడిదలు ఇక్కడ లేవు, మిమ్మల్ని ఎత్తుకపోయి పడేసే ప్రమాదం ఏమీ లేదు. పరిశుద్ధులను దైవజనులను పోగేశాడు మా అన్నయ్య, గాడిదలను కాదు. ఎవరు మిమ్మల్ని ఎత్తుకెళ్ళి పడేసే టెన్షన్ దర్జా కాలు మీద కాలేసుకొచ్చాను స్తోత్రం చెప్పి, ఏం భయం నీకు? దేవునికి స్తోత్రం చెప్దాం సార్ మంచిగా. దేవునికి మహిమ కలుగును గాక.